ప్ర‌జల ఆరోగ్యంపై దుష్ప్ర‌భావాల‌ను చూపే ప్లాస్టిక్ వినియోగానికి దూరంగా ఉందామని, పూర్తిగా స్వస్తి పలుకుదామని, స్వచ్ఛ విశాఖ సాధనకు అందరం కలిసికట్టుగా నడుద్దామని నగర మేయర్ గొలగాని హరివెంకట కుమారి, జిల్లా క‌లెక్ట‌ర్ ఎంఎన్ హరేంధిర ప్రసాద్ పిలుపునిచ్చారు. క్యాన్సర్ వంటి మహమ్మారి రావడానికి ప్లాస్టిక్ ప్రధాన కారణంగా నిలుస్తుంది అని, ప్రజలంతా స్వచ్ఛందంగా ప్లాస్టిక్ వినియోగాన్ని నిషేధించాలి అని, ప్రత్యామ్నాయ వస్తువులను వాడాలి అని సూచించారు. రాష్ట్ర ప్రభుత్వ నిర్దేశాల మేరకు ప్రతి మూడో శనివారం నిర్వహించే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాలను శనివారం ఉదయం స్థానిక విశాఖ ఆర్కే బీచ్ సమీపంలోని కాళీమాత ఆలయం వద్ద నిర్వహించారు. ప్రిన్సిపల్ సెక్రటరీ, జిల్లా ప్రత్యేక అధికారి కాటమనేని భాస్కర్ భాగస్వామ్యమై అవగాహన ర్యాలీని జెండా ఊపి ప్రారంభించారు. మహిళలకు గుడ్డ సంచుల వినియోగ ఆవశ్యకతలను తెలిపి వారికి అందజేశారు. మేయర్, కలెక్టరేట్లతో కలిసి ర్యాలీలో పాల్గొన్నారు. జీవీఎంసీ ఆధ్వర్యంలో 100 అడుగుల వస్త్రంతో తయారు చేసిన బ్యానర్ చేతబట్టి మహిళలు, యువత ముందుకు సాగారు. ప్లాస్టిక్ వద్దు, గుడ్డ సంచులే ముద్దు అని నినదించారు. ఈ కార్యక్రమంలో అందరి చేత ప్రత్యేక అధికారి కాటమనేని భాస్కర్ స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ చేయించారు.
స్విగ్గీ, జొమాటోలో మనం ఆర్డర్ చేస్తాము ఫుడ్, వాళ్ళు ప్లాస్టిక్ కవర్స్తో ఇస్తారు. అది ఆ వేడి వల్ల అది కరిగి మనం కూడా ఆ ఫుడ్ని మనం తినటం వల్ల చాలా అనేకమైన క్యాన్సర్స్ ఇప్పుడు రావడం జరుగుతుంది. అంతేకాదు, మనము స్టేషన్స్లో, రైల్వే స్టేషన్స్లో, బస్ స్టాండ్స్లో టీ కోసం వెళ్తాము. ఆ టీ కప్స్ కూడా మనకి అందులో పేపర్ కప్స్ అనుకుంటాము, కానీ అందులో కూడా వన్ లేయర్ ప్లాస్టిక్ లేయర్ అన్నది ఉంటుంది. అటువంటి కప్స్లో మనం టీ తాగటం వలన మనకి అనేక రకాలైన క్యాన్సర్స్ రావడం జరుగుతూ ఉంది.
స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆదేశాల మేరకు ప్రతి నెల మూడో శనివారం మనము ఈ స్వచ్ఛాంధ్ర కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ప్రతి నెల కూడా ఒక్కొక్క థీమ్ మీద ఈ కార్యక్రమం మనం నిర్వహిస్తున్నాము. ఈ వారం ban on single use plastic and use of reusables అనే థీమ్ మీద మనము ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ప్లాస్టిక్ ఎంత హానికరమైనది నేను చెప్పక్కర్లేదు, ప్రజలందరికీ తెలుసు. మన సరౌండింగ్స్ కానీ మన హెల్త్ కానీ చాలా ఇబ్బంది కలిగించే పెద్ద సమస్య ప్లాస్టిక్. ఈ ప్లాస్టిక్ నిషేధం అనేది ప్రతి ఒక్కరు కూడా పాటించాలి. రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాలు తీసుకుంటున్న చర్యలకు సహకరించాలని ఈ సందర్భంగా కోరుతున్నాను.
మీ అందరికీ తెలుసు, విశాఖ నగరాన్ని ప్లాస్టిక్ నిషేధ నగరంగా మార్చడానికి మనము ప్రణాళిక వేసుకొని గత నవంబర్ నెల నుంచి ఆహ్వాన కార్యక్రమాలు, అదేవిధంగా మ్యానుఫ్యాక్చరర్స్, సప్లయర్స్ కూడా ఆల్టర్నేట్ ప్రోడక్ట్స్ మీద మనము ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది, అవగాహన కల్పించడం జరిగింది. జనవరి 1వ తారీఖు నాటి నుంచి మనము ప్లాస్టిక్ నిషేధాన్ని పూర్తిగా అమలు చేస్తున్నాము. కానీ ఇప్పుడు చూస్తే కూడా నగరంలో చాలా చోట్ల ప్లాస్టిక్ వాడకం అనేది కొనసాగుతుంది. దాన్ని పూర్తిగా అరికట్టాలంటే మీరందరూ కూడా దాంట్లో భాగస్వామ్యం అవ్వాలి, ఆ నిషేధంలో భాగస్వామ్యం అవ్వాలి. ప్రజలంటే కేవలం ఇండివిజువల్ సిటిజన్స్ మాత్రం కాదు, ఇన్స్టిట్యూషన్స్, ప్రధానంగా కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్, షాప్స్, వెండర్స్, వీళ్ళందరూ కూడా కలసి కట్టుకొని మనము ఈ ప్లాస్టిక్ నిషేధంలో కాంట్రిబ్యూట్ చేయకపోతే this will continue to be a dream. Will never be able to realize the